ఇసుక బ్యాండ్ ఉండడం వల్ల లారీలు, స్కూటర్లు పోకుండా దీన్ని ఇట్లా తొగేశారు. ఇదంతా నది, పెన్నా నది ఇది. ఇది మనకు నెల్లూరు జిల్లాలో మొదలై ఇక్కడనే మనకు ఇసుక రీచ్లు. ఇప్పుడు వర్షం లేదు కాబట్టి ఇసుకంతా తీసుకోవడానికి బీటలు ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ తీస్తారు ఇసుక. ఇదంతా మనకు పల్లిపాడు నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. దీనంతా మనం అధ్యయనం చేస్తున్నాం. ఇక్కడ తాటి చెట్లు, అదేవిధంగా ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా మనం దీన్ని అబ్జర్వేషన్ చేస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న గుడిసె ఉంది. ఈ వర్షాకాలం వచ్చి ఏరు వచ్చినప్పుడు ఈ బీటలు బారినటువన్నీ కూడా మళ్ళా వర్షపు నీళ్ళు వచ్చేసి మళ్ళా ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి నదిలో 1 మీటర్ మాత్రమే తీయాలి. ఇది మరి వాళ్ళు 1 మీటర్ తీస్తారా, 2 మీటర్లు తీస్తారా ఇసుక అనేది మనం చూడాలి. నమస్తే. అదేవిధంగా నిన్న నెల్లూరు జిల్లాలో ధర్నా జరిగింది, ఇసుక లేదని చెప్పి. ఇసుక కోసం పర్యావరణ అనుమతులు తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. నమస్తే. Thank you very much.